నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు కులాన్ని రెచ్చగొడతాం మీ పార్టీకి అలవాటు. కులాలని రెచ్చగొడతాం, మతాలని రెచ్చగొడతాం, స్థానికంగా ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టడం. అరే రే ఇంటే నిజంగా గౌడ రక్త సంబంధీకులంట. క్షమాపణ చెప్పయ్యా, మీ కులానికి క్షమాపణ చెప్పు, నీ కులంలో ఉన్న పేదవాళ్ళకి సహాయపడు, సేవ చెయ్యి. నీ నాయకుడు రక్త సంబంధికుల్నే రోడ్డు మీద వదిలేసి నీ గెలుపు కోసం కష్టపడిన వాళ్ళని ఈరోజు బజారుకి ఇడిచావే. ఎవరు మీ ముఖ్యమంత్రి? ఇవన్నీ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల. జనార్దన్ అనే వ్యక్తితో నీకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయా లేదా, లేకపోతే కేవలం జనార్దన్ అనే వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేశారు, దాంట్లో వాస్తవ అవాస్తవాలు సిట్టు పరిశీలిస్తూ ఉంది. ఇదే సిట్టుతోటి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించలేదా? ఇదే సిట్టు చేత మీరు అధికారంలో ఉన్నప్పుడు అనేక కేసులు కట్టలేదా, వేధించలేదా, మైనింగ్లు మీద అక్రమంగా కేసులు పెట్టలేదా? నీ దాకా వస్తేనేమో సిట్టు చీపు, నీకైతేనేమో చీఫు. ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇది ఎట్లాగో నీకు అర్థం కాదు. ఇది దున్నపోతు మీద వర్షం పడినట్టుగా మేము చెప్పినా నీకు ఎక్కువ. నువ్వు మాట్లాడావు కాబట్టి మేము మాట్లాడాల్సి వస్తూ ఉంది. దయ ఉంచి ఇకనైనా కులాల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడమాకు. వంగవీటి మోహన్ రంగా అనుచరులంటే వంగవీటి మోహన్ రంగా గారికి ఆశయాలు నెరవేర్చేవాళ్ళు. వారి బిడ్డకి ప్రజలనిచ్చాడు, నీకులాగా దోచుకోమని చెప్పలా. ఆ నిజాయితీ ఉంది వారికి. మళ్ళీ వాళ్ళ పేరు కూడా భ్రష్టు పట్టించావు ఎందుకయ్యా? ఓకే అండి, thank you.